వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు విశ్వకర్మ సత్సంగ్ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన జర్నలిస్టు యూనియన్ నాయకులకు సన్మానం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా శాఖ ఎన్నికల్లో గెలుపొందిన నూతన కార్యవర్గాన్ని ధరూర్ క్యాంప్ వాకర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఆదివారం ఉదయం పది గంటలకు ఘనంగా సన్మానించారు. హౌసింగ్ బోర్డు గ్రౌండ్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు చీటి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి బెజ్జంకి సంపూర్ణాచారి, కోశాధికారి సిరిసిల్ల వేణుగోపాల్, ఉపాధ్యక్షులు గడ్డల హరికృష్ణ, హైదర్ అలీ, సహ కార్యదర్శి చంద్రశేఖర్, చింత నరేష్ తదితరులను సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే జర్నలిస్టులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాకర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, తొగిటి గంగాధర్, కొత్త ప్రభాకర్, గాలిపల్లి శేఖర్ గౌడ్, సునీల్, విఠల్, రాజేష్, సాగర్, సుధాకర్ రావు, బెజ్జంకి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. మరియు విశ్వకర్మ సత్సంగ్ ఆధ్వర్యంలో గురు పౌర్ణమిని పురస్కరించుకొని విశ్వకర్మ సత్సంగ్ ఆధ్వర్యంలో స్థానిక పురాణిపేట సత్సంగ్ భవనంలో జర్నలిస్టు నాయకులను ఘనంగా సన్మానించారు. విశ్వకర్మ భగవానికి పూజలు చేసి అనంతరం సత్సంగ్ సభ్యులు జర్నలిస్టు యూనియన్ నాయకులను శాలువతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈనాటి కార్యక్రమంలో సత్సంగ్ ఈ ఈ కార్యక్రమంలో సత్సంగ్ అధ్యక్షులు వంగల భాస్కర్, విశ్వకర్మ సంఘ జిల్లా అధ్యక్షులు టివి సత్యం, మాజీ కౌన్సిలర్ ములస్తం రాజేందర్, సభ్యులు తొగిటి గంగాధర్, వంగల మురళి, రంగు రాజయ్య, తుమ్మలపల్లి గంగాధర్, శ్రీపాద నరేష్, వడకాపురం శ్రీనివాస్, రత్నయ్య తదితరులు పాల్గొన్నారు.
నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి కేశవ హరి గోవింద నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద సుందర హరి కేశవ హరి గోవింద హరి నారాయణ రామ నారాయణం జానకి వల్లభం రామ నారాయణం జానకి వల్లభం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి.
నరేష్.
పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, మీరు ఏ విషయంలో చూసినా మాకంటే వయసులో పెద్దవారు, అనుభవంలో కూడా పెద్దవారు. మీరంతా మా నాన్న వయసు ఉన్న వాళ్ళు. మిమ్మల్ని మా నాన్నలాగానే భావించేవాడిని నేను, మీ కొడుకులాగా, తమ్ముళ్ళలాగా.
మీరు పెద్ద మనసుతో మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా వాడు గెలిచాడు, మా వాళ్ళంతా ఆ కార్యవర్గంలో ఉన్నారనే ఒక మంచి అభిప్రాయంతో మమ్మల్ని మీరు ఈరోజు పిలిచి మమ్మల్ని మీ కన్న బిడ్డలాగా హక్కున చేర్చుకున్నందుకు మీ అందరికీ మరొకసారి మా యూనియన్ పక్షాన, మా కార్యవర్గ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు జిల్లా యూనియన్కు అధ్యక్షుడిగా రెండవసారి మన మొన్ననే మళ్ళీ ఎన్నికైన సందర్భంగా మీ అందరి ఆశీస్సులు, మీ సంపూర్ణ సహకారంతో నేను కొనసాగుతున్నానని ఘంటాపథంగా చెబుతూ, మీ సహాయ సహకారాలు, మీ ఆశీస్సులు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, మీరు ఈ సత్సంగ్ ద్వారా ఒక ధర్మాన్ని, హిందూ ధర్మం, మన హైందవ ధర్మం, ఇలా దాంతోపాటు సమాజంలో మనవంతు పాత్ర పోషించాలని మీరు ఒక గొప్ప సంకల్పంతో ముందుకు సాగుతున్నందుకు మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ.
ఎక్కడైతే మనను మనం గౌరవించుకుంటామో, ఎప్పుడైతే మన వాళ్ళను మనం ప్రేమిస్తామో, మన వాళ్ళను మనం అభిమానిస్తామో అది అందరికీ వర్తిస్తుంది. కాబట్టి ఆ రకంగానే మన మంచితనం ఉన్న ప్రతి వ్యక్తిని కూడా గౌరవించుకోవడము, సన్మానించుకోవడము, సమాజంలో సేవ చేసే వాళ్ళని కూడా అభిమానించడం చాలా అవసరము. అందులో భాగంగా మన భాస్కర్ గారు ఈ విశ్వకర్మ సత్సంగ్ కార్యక్రమంలో ఏదన్నా ఒక కార్యక్రమం చేయడానికి ఆలోచిస్తారు. కాబట్టి ఆ ఆలోచన ఈ గురు పౌర్ణమిని పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో మా మిత్రులను ఇందాక మా సీన్ చెప్పిండు, సీను నువ్వు పత్రికా విలేకరి ఒక్కసారి.